నమస్తే, నా పేరు ప్రవీణ్ చారి. మాది వచ్చేసి గుర్రంగూడ సెవెంత్ వార్డు. మా ఆదిత్య నగర్ ఫేస్ త్రీ. నేను ఫేస్ త్రీ ప్రెసిడెంట్ని, నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. అయితే మా కాలనీకి ప్రాణహాని ఉంది. మా మా కాలనీకి ప్రాణహాని ఉంది. ఒక్కొక్క గుండాలు వాళ్ళు వచ్చేసి దౌర్జన్యంగా ఒక్కొక్కరి పైన రాళ్ళు విసరడము. మేము అసోసియేషన్ ఫ్లెక్సీలు ఇవి ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ వినాయకుని మండపం వద్ద మొత్తము ఫ్లెక్సీలు ఇక్కడికక్కడ వాళ్ళు తాపించుకొచ్చి గంజాయి తీసుకురా ఏమో తెలియదు, యూత్ మొత్తాన్ని తీసుకొచ్చి వాళ్ళని ఫ్లెక్సీలు మొత్తం చించడము. అక్కడ కూడా పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళ సమక్షంలో ఇదంతా జరిగింది. ఆ కాలనీ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు. ఆ కాలనీ ప్రెసిడెంట్ సమక్షంలో ఇవన్నీ జరుగుతుంటే కూడా వాళ్ళు చూడడం కూడా మాకు చాలా ఆశాకరంగా ఉంది. చాలా మా కాలనీ వాసులు అందరూ ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ టైంలో ఏం జరుగుతుందని ఒక్కొక్కరు నిద్రలు లేకుండా నైట్ పగలు చాలా ఎదురు చూస్తున్నారు అంత సమస్య.
నమస్కారం అండి, నా పేరు మౌనిక. ఇదే మా ఈ కార్నర్ మా ఇల్లే. వాళ్ళు ఎప్పుడు వచ్చినా గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వినాయకుడు ఇక్కడికే టర్న్ చేసుకొని వెళ్తారు. అట్లాంటిది ఎన్నడూ లేనిది అక్కడి వరకే తీసుకొని రావడం జరిగింది. తీసుకురావడం కాకుండా వాళ్ళు పెట్టిన డీజేకి ఇంట్లో పెద్ద పెద్ద మా కిచెన్ లో సామాన్లన్నీ ఇట్లా దద్దరిల్లిన సౌండ్, కింద పడిపోయిన పిల్లల సౌండ్లకి భయపడిపోతున్నారు. ఆ అది కాక ఇప్పుడు ఆ మమతా వాళ్ళ ఇంట్లో రాళ్ళేసిర్రు, రేపు మా ఇంట్లో వేస్తారో ఏరైనా గ్యారంటీ. పిల్లలు చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని హస్బెండ్స్ వచ్చేసరికి నైన్ టెన్ అవుతుంది. మాకు ఎట్లా ఉంటుందో చెప్పండి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతికినట్టు అయింది. రెండు రోజులు నిద్రపోలేదు మేము. ఏ ఇంటికి హస్బెండ్ వచ్చే వరకు టెన్షన్ అవుతుంది, ఎప్పుడు వస్తారు ఏమవుతారని. మాకు ఎట్లాంటి న్యాయం జరుగుతుంది? వీడియో ఉంది, పోలీసు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఫ్లెక్సీ చింపిరు. పచ్చి బూతులు చెప్పుకోవాలంటే ఏడ్చి ఏడుపు ఒకటే తక్కువ ఉంది. ఇట్లా మాకు ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. మరి మీరు ఏ విధంగా చేస్తారో తెలియదు.
మాకు ప్రాణహాని ఉంది.
ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి, అంతే.
పక్కనే ఉన్నారు సార్ పోలీసు వాళ్ళు.
That's it, అంతే. Thank you.